అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకుంటే ప్రాపర్టీ అనేది విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేకి దగ్గరలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో లో కాస్ట్లో ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేకి దగ్గరలో నంబూరు కాళీ గార్డెన్స్ పక్కన ఈ ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా రెండు వందల గజాలండి. ఇది Vijayawada to Guntur national highway service road అండి. ఈ పక్క నుంచి లోపలికి వెళ్తే కాళీ గార్డెన్స్ అయితే వస్తుందండి. దీనికి దగ్గరగా ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చింది. ఇది నంబూరు విలేజ్ అండి. ఈ నంబూరు విలేజ్లో ఉన్న వాళ్ళకి ఈ ఏరియా అయితే ఐడియా ఉంటుందండి. సో ఇది గుంటూరు టు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరం, విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం, అలాగే కాజా టోల్ ప్లాజాకి నుంచి సుమారుగా ఎయిట్ కిలోమీటర్స్ దూరం, మంగళగిరి నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఈ నంబూరు కాళీ గార్డెన్స్లో అయితే ఈ ఓపెన్ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఈ ల్యాండ్ ముందు రోడ్డు వచ్చేసి ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇది మనకి ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్లో అయితే ఉంటుందండి. పదమూడు లక్షల డెబ్బై ఏడు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం ఉంటుందండి. సుమారుగా ఇది పద్నాలుగు లక్షలు అవ్వచ్చు, పదిహేను లక్షలు అవ్వచ్చు, లేదంటే ఇరవై లక్షలు కూడా అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇలా ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో తక్కువ బడ్జెట్లో నంబూరు విలేజ్లో ఇన్వెస్ట్మెంట్ పరంగా ఒక ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. అసలు మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.